హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో సున్నుండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, ఎంతో హెల్తీగా అలానే చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా ఈ మినప సున్నుండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి 2 కప్పుల వరకు పొట్టు మినపప్పును వేసుకోండి. కావాలంటే పొట్టు లేని మినపప్పును కూడా వేసుకోవచ్చు, బట్ పొట్టుతో సహా వేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. సో ఇలా వేసిన మినపప్పుని కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే మినపప్పుని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో ఫ్రై చేసేస్తే మినపప్పు లోపల వరకు ఫ్రై అవ్వకుండా లడ్డు అనేది అంత టేస్టీగా ఉండదు. ఈ మినపప్పు ఎంత బాగా వేగితే లడ్డూకి అంత మంచి టేస్ట్ వస్తుంది. సో ఇలా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ మినపప్పు రంగు మారి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. దాదాపుగా మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాల పాటు టైం పట్టింది. ఇలా ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నా చూడండి, ఇలా మినపప్పు అనేది కాస్త కలర్ చేంజ్ అవుతుంది. అలానే నోట్లో వేసుకుని చూస్తే చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఈ మినపప్పులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం వేసుకోండి. కేవలం మినపప్పుతో మాత్రమే వేస్తే లడ్డు తినేటప్పుడు నోటికి అంటుకుపోతూ ఉంటుంది. సో ఖచ్చితంగా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం వేసుకోవాలి. ఇలా బియ్యం వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా మినపప్పులో ఉన్న వేడికే ఈ బియ్యం అనేవి ఫ్రై అయిపోతాయి. సో ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని అందులోకి 4-5 యాలకుల్ని కూడా వేసుకుని మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఇక్కడ మినపప్పు ఎంత మెత్తగా మిక్సీకి వేసినప్పటికీ లైట్గా పలుకు అనేది ఉంటుందండి. అలా పలుకుంటేనే లడ్డుకు కూడా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో ఇలా మెత్తగా ఆడించిన తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు బెల్లం తురుముని వేసుకోండి. తీపి కాస్త తక్కువగా తినే వాళ్ళైతే తక్కువగా, ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోండి. నేను చూపించే కొలతకైతే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇలా 2 కప్పుల వరకు బెల్లం తురుము వేసి మిక్సీకి ఈ మినప్పప్పు పౌడర్ అలాగే బెల్లం అంతా కలిసేలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీకి వేసిన ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి వేసుకుని చేత్తోనే ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత 2 కప్పుల మినప్పప్పుకి 1 కప్పు వరకు నెయ్యిని తీసుకుని నెయ్యిని బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసిన నెయ్యిని మాత్రమే ఇందులోకి వేసుకుంటూ లడ్డూలాగా కట్టుకోవాలి. అలాగే నెయ్యి అంతా ఒకేసారి వేయకూడదండి. అలా మొత్తం వేసేస్తే నెయ్యి అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు 1 లేదా 2 లడ్డూలకు సరిపోయేంత నెయ్యి మాత్రమే వేసుకుంటూ గట్టిగా లడ్డూలని కట్టుకోవాలి. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకొని గట్టిగా చేత్తో ప్రెస్ చేస్తూ లడ్డూని కట్టుకోవాలి. అప్పుడే లడ్డు అనేది గట్టిగా నిలబడుతుంది. ఇక్కడ నేను చూపించే కొలతకి 2 కప్పుల మినపప్పుకి 1 కప్పు వరకు నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోయింది.
సో ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ లడ్డూలన్నీ కట్టుకోవాలి. సో ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఈజీగా నెలపాటు ఇవి నిల్వ ఉంటాయి. సో చాలా సింపుల్గా చాలా చాలా హెల్తీగా ఈ మినప సున్నుండల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.